నమస్తే ఉల్లా, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మస్తున్నాముల్లా. మస్తు రోజులు కదా వ్లాగ్ పెట్టగా. So welcome to our channel. So కొత్తగా ఎవరన్నా మన ఛానల్ మీద నజరైతే జర సబ్స్క్రైబ్ కొట్టురి, అట్నే బెల్ ఐకాన్ కూడా జర క్లిక్ చేయురి. మనం వీడియోలు పెడితే జర మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఓకే, సో ఇలా ముచ్చట ఏంటంటే, సో ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసి వచ్చినట్టే ఉన్నారు. మా చిన్నోంది బర్త్డే కోసం అయితే షాపింగ్ చేసిన అనమాట. సో వాస్తవంగా చెప్పాలంటే మా చిన్నోని బర్త్డే శివరాత్రి రోజు వచ్చింది. కానీ వాడు శివరాత్రి రోజు పుట్టలేదు. కానీ వాని సెకండ్ బర్త్డే డేట్ వచ్చేసి శివరాత్రి రోజు వచ్చిందనమాట. మేమైతే దగ్గర దాకా వచ్చేదాకా నాకు అది అసలు తెలియనే తెలియదు. సో అనుకోకుండా సో నేను ఇక వాని కోసం కనీసం కొత్త బట్టలను కొనాలి కదా అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకు బట్టలు కొండు కూడా ఈ మధ్య బాగా ఇబ్బంది అయిపోయింది నిజంగా. వాస్తవాన్ని చెప్పాలంటే అట్లా రేట్స్ రేట్లు అనేటివి పీక్స్లు ఉన్నాయన్నమాట. సో మనకు కంఫర్టబుల్గా డ్రెస్ కొందామంటేనేమో రేటు మంచిగా ఉండదు, రేటు మంచిగా ఉంటేనేమో డ్రెస్ అనేది కంఫర్ట్గా ఉండదు. సో అట్లుంటుంది అనమాట. అంటే మన జీవితాలు అనేటివి అక్కడికే పరిమితము. సో ఇక్కడ విషయం ఏంటంటే, సో మేము ఆ రోజు శివరాత్రి రేపనంగా పోయినామన్నమాట. అంటే చెప్పిన కదా శివరాత్రి రోజే మా చిన్నోని బర్త్డే అనేది. ఇక Karimnagarలో క్రౌడ్ అయితే మనం చెప్ప వశం కాదు, గట్లున్నది క్రౌడ్. అది వేరే లెవెల్ ఉన్నది. మినిమం గిట్లా బండి గిట్లా ఇసుక పోతే రాలనంత మంది ఉన్నారు అన్నట్టు. అసొంటి క్రౌడ్లో షాపింగ్ చేసినంటే కూడా గగనమే. ఇక మార్కెట్లో పోతే మాత్రం ఏదో జాతరలో పోయినట్టున్నది. వట్టప్పుడే అందులోకి వెళ్ళాం రా దేవుడా అంటే ఈ క్రౌడ్లు ఏం వెళ్తావుల్లా. ఇక అసలు గింత అంటే మస్తు గోస అయింది అన్నట్టు. వాస్తవానికి అక్కడ నా విషయానికి కూడా పోయినా, పాపం మా చిన్నోని మీద ఎందుకు అనుడు కానీ, సో నేను కూడా కొంచెం షాపింగ్ చేసుకుందామని పోయినా, ఒకసారి పర్చేస్ చేద్దామని. సో అక్కడికి పోయేసరికి నాకేమో తెలుస్తాయి, అంగడంగడ ఆగం ఆగం మందిని చూసే వరకే పూట గడిచింది అన్నట్టు. అంటే అంత కన్ఫ్యూజ్ అయిపోయినా. తీసుకుందాం అనేది తక్కువ బడ్జెట్ చీరనే, బడ్జెట్ మంచిగా ఉంటేనేమో చీరలు మంచిగా లేవు, చీరలు మంచిగా ఉంటేనేమో బడ్జెట్ మంచిగా లేదు. ఇక గట్లున్నది అన్నట్టు అక్కడ కథ. చేసేది ఏం లేక మనసు ఒప్పినా ఒప్పకపోయినా ఒక్క చీర తీసుకొని అయితే పక్కకు జరుగుదాము అని అనుకున్నా. కానీ ఎక్కడ చూసినా కూడా నచ్చలేదు. ఫస్ట్ మాంగళ్యకు పోయినా, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇక అది నచ్చక కమ్మల్స్ పోదాం అనుకున్నా. ఈ షాపింగ్ మాల్లలో అన్నీ గిట్నే ఉంటాయి, ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి. కనీసం ఏదైనా చిన్న షాప్లో పోదాం అనేసి అయితే మా బావని తీసుకుపోమన్నా. అక్కడ షాప్లో చిన్న చిన్నగా ఉన్నామన్న అన్నమాట గల్లీలల్లో. కానీ మా బావ అస్సలకే ఇనలేదు. ఏదన్నా ఒక ఒక మూడు చూద్దాము, ఆ మూడు షాపింగ్ మాల్స్లలో మీకు నచ్చకపోతే చిన్న షాపులు ఎక్కడైనా తీసుకుందామని అన్నాడు. సో ఫస్ట్ ఎక్కడికి పోయినామంటే, అంటే బాగా సేపు ఎక్కువ టైమ్స్ ఎక్కడ స్పెండ్ చేసినామంటే వాసవి షాపింగ్ మాల్లో స్పెండ్ చేసినాం అన్నట్టు. ఇక్కడ ఒక బంపర్ ఆఫర్ ఉన్నది. పెళ్లి కూతురు ఎవరైతే షాపింగ్ చేస్తారో వీళ్ళ షాపింగ్ మాల్ తరపున ఒక వెయ్యి రూపాయల చీర సో మన తాంబూలంలో పెట్టి బొట్టు పెట్టి గిఫ్ట్ ఇస్తారనమాట, చైర్లో కూర్చోబెట్టి. నాకైతే మంచిగా అనిపించింది. యాభై వేల షాపింగ్ చేసిన ఐదు సంవత్సరాల కిందట ఇక్కడ చేసినా అయిపోవి షాప్ అప్పుడు పడ్డా అయిపో అనిపించింది. సో ఒక ఫైవ్ హండ్రెడ్ చీర తీసుకొని అయితే నేనైతే బయటకు వచ్చిన అన్నట్టు. ఫైవ్ హండ్రెడ్ చీర కోసం ఇన్ని షాపింగ్ మాల్ తిరుగుడు అట్లా ఉంటుంది అన్నట్టు మనతోటి.
ఎట్లా ఎట్టకేలకైతే నేనైతే ఇక ఎల్లో ఉండు ఒక లైట్ కలర్ ఏదో సంథింగ్ తీసుకొని అయితే బయటకు వచ్చిన. ఇప్పుడు అంత గుర్తులేదు అది. సో అందుకే నేను చెప్పలేదు, ఏమనుకోకూరి జరా. సో బయటకు వచ్చే వరకు అయితే నైన్ టెన్ అయిందుల్లా, నైన్ థర్టీ అట్లా అవుతుంది. షాపింగ్ మాల్స్ అనేటివి మూసేస్తారు కావచ్చు. ఇక్కడ టాస్క్ ఏంటంటే మా చిన్నోనికి ఒక డ్రెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైనా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకోవాలి, కంఫర్టబుల్ ఉన్నా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీనే తీసుకోవాలి. ఎందుకంటే సో పిల్లలు అనేటివి పిల్లలు ఎక్కువ యూజ్ చేయరు బట్టల్ని. ఏది యూజ్ చేసినా కూడా ఒక రెండు మూడు సార్లు యూజ్ చేస్తారు. టీ షర్ట్స్, పాయింట్స్ అట్లా మాత్రమే యూజ్ చేస్తారు కాబట్టి ఎక్కువ ఈ పార్టీ వేర్ బట్టలకు నేను ప్రిఫరెన్స్ అస్సలకే ఇయ్య. అయినా పర్లేదు, ఒకరోజు బర్త్డే కాబట్టి అట్లా నామకే బాస్ ఏదన్నటి ఫైవ్ హండ్రెడ్ లోపు కొనాలి అని అయితే నేను అనుకున్నా. సో ఎక్కడ కిడ్స్ వేర్ చూసినా కూడా రేట్లు మాత్రం అగ్గి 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 అంటున్నాయి. రెండు వందల మూడు వందల యాభై చిన్న షర్ట్స్ కూడా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంది. చూసినాము కొన్ని జాగాలలో చూసినాము, అస్సలకే నచ్చలేదు. ఇక చేసేది ఏం లేక ఎప్పుడు తీసుకునే వాడి కాడికే పోదాం అనేసి అయితే ఫిక్స్ అయినామన్నమాట. సో రేపు శివరాత్రి కాబట్టి కరీంనగర్ అంతా హడావిడి హంగామా హంగామా ఉంది. సో ప్రతిరోజు ఉంటుంది, కానీ ఫెస్టివల్స్కును ఈ శివరాత్రికును అక్కడ మాకు బ్రహ్మంగారి అవి జరుగుతాయి అన్నమాట, బ్రహ్మోత్సవాలు. సో అప్పుడు కూడా చాలా క్రౌడ్ ఉంటుంది అనమాట, ప్రతి ఫెస్ట్కు ఉంటుంది. సో కానీ అందులోకి వెళ్ళి మనం బయటికి పోవడం చాలా కష్టము. సో అక్కడ నుంచి వెళ్ళి మేము కోతిరాంపూర్ సైడ్ అయితే పోతున్నాం అనమాట. సో అక్కడ ధమాకా సేల్స్ అనేటివి కోతిరాంపూర్లో ఒకటి షాప్ ఉంటుంది అనమాట. షాపింగ్ మాల్ లాగా కాదు కానీ ఒక షాపు ఉంటుంది అనమాట. సో అక్కడికే పోతున్నాం మేము. చాలా నైటీ వేర్ కానీ మా పిల్లలది అంటే డైలీ వేర్ కానీ నేను అక్కడనే పర్చేస్ చేస్తాను అనమాట. సో అందుకోసమని అక్కడికే పోయినాం. ఎందుకంటే అలవాటైన పానం అక్కడికి పోకు ఊకోదు అంటారు కదా. సో గట్ల అనమాట పరిస్థితి. ఒక్కసారి అయితే ఖచ్చితంగా పోదాం అనేసి అయితే పోయినాం. అక్కడ కూడా రెండు వందల యాభై షర్టు, రెండు వందల యాభై పాయింటు, వానికి ఐదు వందలు వచ్చినాయి. నేనన్నా కిందన మీదన పడి తక్కువ రేటు తీసుకుందామని అనుకున్నా కానీ ఇప్పుడు బట్టల రేట్లు మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేసేటట్టు అసలుకే లేవు కదా. ఇక కొందాం అనేసి అయితే బలవంతంగా కొన్నా. సో నాకు అప్పటికే మనసు ఒప్పుతలేదు, అయినా పర్లేదు ఇక మా బావ ఇబ్బంది వల్లనో ఎట్లనో ఇక కొన్నా అనమాట. మరి అక్క నువ్వు చీర కొనుక్కోవచ్చు కదా, అయినా డ్రెస్ కొంటే ఏమవుతుంది అని మీరు అనుకోవచ్చు. సో పిల్లలు ఎక్కువ యూజ్ చేయరు కదా, సో అది బాధ అన్నమాట. సో అక్కడ నైటీస్ కూడా కొత్తగా వచ్చినాయి. నాకు నైటీసు చాలా ఇష్టం, అందుకోసమని అంటే పిల్లలు కదా, సో ఫీడింగ్ మదర్స్కి మ్యాక్సిమం డ్రెస్సుల కన్నా నైటీలు ఎక్కువ ఉండాలి. సో అందుకోసమని అవి ఇష్టం అని చెప్తాను. టీ షర్ట్స్ ఇక్కడ మ్యాక్సిమం ఉన్న టీ షర్ట్స్ అన్నీ మా ఇంట్లోనే ఉంటాయి. సో ఇక ఏం చేసేది లేక మా బావనైతే పిల్లలకైతే కొంచెం డ్రైర్లు చూసిండు అనమాట. T shirts T shirts drawers అవి చూసిండు, కానీ రేట్లు మాత్రం అగ్గిలా ఉన్నాయి. ఇక అందుకోసమైనా ఆవిడ దిక్కు కూడా పోలేదు. మా ఊళ్ళని అసలు కింద దించలేదు మా వాడిని, ఎందుకంటే మా వాడు ఏదైనా ఒకటి ఖరాబ్ చేస్తాడు, అందుకోసమనే కింద దించలేదు. సో ఇక్కడ ఉన్న అన్నీ టూ ఫిఫ్టీయే, ఏది తీసుకున్నా దానికి కొంచెం బడ్జెట్ డిఫరెంట్గానే ఉన్నది. కానీ మా బావ పట్టుకున్నాడు అదును వేరే షర్ట్ తీసుకున్నాడు అనమాట. సో ఇవి రెండు షర్ట్ షర్టును ఒకటి ప్యాంట్ తీసుకున్నాడు. సో ఇది కాదు వేరే తీసుకున్నాడు అనమాట. సో తీసుకొని ఇక అక్కడ వీడియో తీయద్దు అనేసి అన్నారు, అందుకోసమని నేను వీడియో తీయలేదు. సో ఒక వైట్ షర్ట్ అయితే వైట్ షర్ట్ కావాలనేసి అంటాను మా బావ, కానీ వైట్ షర్ట్ అయితే వాళ్ళకు చుట్టూ ఉన్న మరకలన్నీ బట్టల మీదనే ఉంటాయి. అందుకోసమనే వద్దన్న, అయినా కూడా మా బావ వినలేదు. అవే వైట్ షర్ట్ తీసుకున్నాడు. ఎందుకంటే మా వాడు కొంచెం బ్లాక్ ఉన్నాడట, అవి ఉంటే మంచిగా ఉంటాయట, అందుకోసమనే తీసుకున్నాడు అన్నట్టు. Just joke. So ఇక బట్టలు తీసుకొని అక్కడి నుండి వెళ్ళి మేమైతే రిటర్న్ అయినామన్నమాట. ఫుల్ ఆకలి అవుతుంది ఆ టైంలో. సో మా పెద్దోడు ఎట్లున్నాడు అన్న టెన్షను. సో మా చిన్నోడేమో ఏడుస్తుండు, చలి పెడుతుండు. మరి ఈ టైంలో ఇక్కడికి కూడా అవసరమా అక్క నువ్వు అని అంటే, ఎందుకంటే పిల్లలు ప్రొద్దున పోతే అంగడంగడి ఆగమాగం చేస్తారు, మనకు పట్టుకుంటోళ్ళు ఎవరు లేరు, వాళ్ళని క్యారీ చేసేటోళ్ళు ఎవరు లేరు. అందుకోసమని నాతోటి ఎవరైనా క్యారీ చేసేటోళ్ళు ఉండాలి కదా, వాళ్ళని జర పట్టుకుంటోళ్ళు ఉండాలి కదా. సో అసొంటోళ్ళు ఎవరు లేరు నాతో వచ్చేటోళ్ళు. అందుకోసమని మా బావతోటి పోయి ఏ టైం అయినా కూడా వచ్చాడనమాట. సో ఇది అన్నట్టు వ్లాగు. సో ఇంటికైతే వచ్చినాం. సో ఇంటికి వచ్చినాక మా వాడైతే ఇక బట్టలను చూసి డ్యాన్స్ చేస్తాను అన్నట్టు, డ్యాన్స్ డ్యాన్స్ అని చేస్తాను. ఇదన్నమాట మా వ్లాగ్ అయితే. సో మీకు నచ్చితే లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, జర మా ఓని కూడా విష్ బ్లెస్సింగ్స్ అనేటివి ఇవ్వుర్రి. సో ఉంటా మళ్ళీ నెక్స్ట్ వేరే వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. సో మా బావనైతే సింకుకు పైపు తొడుగుతాను అన్నట్టు, అది పెద్ద ప్రాబ్లం వచ్చి.